ఐపీఎల్లో ఇప్పటికే ప్లే ఆఫ్ చేరిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఇంకొక రెండు మ్యాచ్లు అయితే ఆడాల్సి ఉంది. ఆ మ్యాచ్లలో గెలిచినట్లయితే టాప్ 2లో ఉండేందుకైతే అవకాశం ఉంది. ఈ రెండు మ్యాచ్లు వచ్చేసి మే 23వ తేదీన సన్ రైజర్స్తో, మే 27వ తేదీన లక్నో సూపర్ జెయింట్స్ అయితే ఆడాల్సి ఉంది. ఈ క్రమంలోనే RCB జట్టుకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. గాయం, అదేవిధంగా వారం పాటు వాయిదా పడడంతో స్వదేశానికి తిరిగి వెళ్ళిన జోష్ హజిల్వుడ్ ప్రస్తుతం అయితే కోలుకుంటున్నాడు. అదేవిధంగా నెట్స్లో బౌలింగ్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నాడు. అతను అతి త్వరలోనే మే 25వ తేదీనైతే RCBతో చేరబోతున్నట్లు ఇన్సైడ్ స్పోర్ట్స్ అయితే పేర్కొంది. అయితే సన్ రైజర్స్తో జరిగే మ్యాచ్లో అతను అందుబాటులో ఉండే అవకాశం లేదు. చివరి లీగ్ స్టేజ్ మ్యాచ్ అయిన లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్లో అతను అందుబాటులోకి అయితే రాబోతున్నాడు. RCB కీలక ఆటగాళ్ళైన ఫిల్ సాల్ట్, జాకోబ్ బెతల్తో పాటు లుంగి ఎంగిడి ప్లే ఆఫ్ మ్యాచ్లకైతే అందుబాటులో ఉండట్లేరు. ఈ క్రమంలోనే జోష్ హజిల్వుడ్ కీలకమైన ప్లే ఆఫ్ మ్యాచ్లకు అందుబాటులోకి వస్తుండడంతో RCB bowling మరింత బీభత్సంగా మారబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని RCB updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.